Sahaja నాలుగో భాగం. మూడో భాగంలో సహజ ప్రసాద్తో తన పెళ్లి గురించి, గతం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. స్టోరీ ప్రస్తుతానికి వస్తుంది. ఆ ఆదివారం అమ్మ దగ్గరికి వెళ్తున్నానని రామారావుతో చెప్పి ముందు సహజ వాళ్ళింటికి వచ్చింది శారద. 10 రోజుల నుంచి సహజ వాళ్ళింటికి వెళ్ళాలని తనలో తనే మదనపడింది శారద. సహజ దగ్గరకు వెళ్ళడం మామూలు జీవితానికి పెద్ద రిలీఫ్. ఉష దగ్గర కానీ రమ దగ్గర కానీ దొరకని ఆనందం సహజ స్నేహంలో దొరుకుతుంది శారదకు. కానీ సహజ తన విషయాలు అడిగితే బొమ్మలు వేయడం లేదని తిడితే, మళ్ళీ వెయ్యరాదా అని అడిగితే ఆ విషయమే శారదను భయపెడుతోంది. సహజ ఇంతవరకు శారదను ఇటువంటి ప్రశ్నలేవీ అడగకపోయినా ఆమె ధోరణి శారదకు అర్థమవుతూనే ఉంది. అయినా ఆ ఆదివారం సహజ ఇంటికి వెళ్లకుండా ఉండలేకపోయింది శారద. శారదను చూస్తూనే సహజ ముఖం వికసించింది. కుశల ప్రశ్నలు, టీ తాగడము అయ్యాక సహజ శారద భయపడే ప్రశ్న అడగనే అడిగింది. నువ్వు బొమ్మలు వేయడం పూర్తిగా మానేసినట్లేనా శారదా అని. నిజంగానే మానేశానే. చిత్ర పుట్టిన తర్వాత ఒకసారి ప్రయత్నించా, అంతే, మళ్ళీ ఇక ఆ ప్రయత్నం చేయలేదు అంది. శారదకు ఈ ప్రస్తావన బాధగా ఉంది. కానీ ఈ విషయం గురించి మాట్లాడడం ఇష్టంగా కూడా ఉంది. బహుశా తన కళ గురించి సహజలా తరచి తరచి అడిగేవారు లేకపోవడం శారదను చాలా బాధించుంటుంది. తనకున్న శక్తి ఈనాడు మరుగున పడిపోయినా ఆ ప్రస్తావన శారదకు ఇష్టంగానూ ఉంది, బాధగానూ ఉంది. సహజకు శారద నిర్లిప్తత మాత్రమే కనిపించి కోపం వచ్చింది. తన కోపాన్ని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ సహజ అన్నది, నీకు బొమ్మలు వేయాలనిపించకుండా ఎలా ఉంటుందో నాకు అర్థం కావడం లేదే. బాలమురళి పాడుతుంటే వినే రమకు పాలు విరుగుతాయని ఎలా జ్ఞాపకం వచ్చిందో, నువ్వు బొమ్మలు వేయకుండా ఎలా ఉంటున్నావో, ఉష ఏమీ పట్టనట్టు ఆ సినిమా పిచ్చాడని ఎలా భరిస్తోందో, ఇవేవీ నాకు అర్థం కావు. మీ ముగ్గురనే కాదు, ఆడవాళ్ళం ఎందుకు ఇలా మారిపోతామో? పెళ్లికి ముందు మనకున్న ఆసక్తులు, అభిరుచులు పెళ్ళయ్యాక సర్వనాశనం అవుతాయి ఎందుకు? మనకంటూ ఒక జీవితం ఉండదెందుకు? భర్త జీవితం, పిల్లల జీవితం మనం పంచుకోవడమే గాని మన జీవితం పట్ల వాళ్ళకు ఆసక్తి ఎందుకుండదు? వాళ్ళని మనం ఎట్లా సహిస్తున్నాము? ఈ వంటిళ్లకు ఎందుకు ఇలా అంకితమైపోతున్నాము? మా ఆఫీసులో పనిచేసే ఆడవాళ్ళని చూస్తుంటాను కదా, యూనియన్ మీటింగులకి ఒక్కనాడు ఉండరు. ఇల్లు ఇల్లు ఇల్లు, వాళ్ళ ధ్యాసంతా అక్కడే. నిజమే, వాళ్ళు లేకపోతే ఆ ఇల్లు నడవు. కానీ ఆ ఇల్లు నడవడం వాళ్ళ జీవితాల కంటే ముఖ్యమా? చిత్రం ఏమిటంటే ఆ ఇల్లు తమని మింగేస్తున్నాయని ఆడవాళ్లకు తెలియదు. తెలిసిన రోజు వాళ్ళ ఆ ఇళ్లలో ఒక్క నిమిషం ఉండరు. నువ్వు బొమ్మలు వేస్తే ఏమవుతుంది శారదా అని అడిగింది సహజ. చెప్పానుగా సాజీ, ఆయనకి ఇష్టం లేదు. పెళ్ళైన కొత్తలో నేనేసిన బొమ్మలన్నీ చూపిస్తే ఆయన మొహాన సంతోషం కానీ మెచ్చుకోలు కానీ లేదు.
మహా నిర్లిప్తంగా చూసి అవతల పెట్టేశారు. తర్వాత తర్వాత విసుక్కోవడం, వెక్కిరించడం, కోపగించుకోవడం మొదలైంది. ఒక్కసారన్నా ఆయన కొనుక్కు రాకుండానే బొమ్మలు వేసుకునే కాగితాలు, పెన్సిళ్ళు, రంగులు, కుంచెలు అనవసరమైన వస్తువులుగా, వాటి కోసం ఖర్చు చేసే డబ్బు వృధా అన్నట్టుగా తీర్మానించారు. నాన్న ఉన్నంతకాలం నాకు దిగులు అనిపించలేదు. నాన్న చనిపోయాక నాకు ఉత్సాహం అంతా పోయింది. ఇంట్లో ఆయన పద్ధతుల్లో ఏ కొంచెం అటు ఇటు అయినా నా బొమ్మల మీద విరుచుకు పడేవారు. నాకు క్రమక్రమంగా ఆసక్తి చచ్చిపోయింది. ఇప్పుడు బొమ్మలు వేయలేకపోతున్నానే అనే దిగులు తప్ప వేసి తీరాలనే కోరిక మిగలకుండా పోయింది. ఒకసారి చాలా పెద్ద గొడవే అయింది. బొమ్మలే కావాలనుకుంటే తనకు నాకు సంబంధం ఉండదన్నంత తీవ్రంగా మాట్లాడారు. ఇక అప్పటినుంచి నేను కుంచె ముట్టుకోలేదు. నిన్ను చూస్తుంటే చాలా కోపంగా ఉందే, నాకు బొమ్మలే కావాలి, నువ్వు అక్కర్లేదు అంటే ఏం జరిగేది? సహజ అడగకుండా ఉండలేకపోయింది శారద మాటలు విని. బాగుందే నువ్వు చెప్పేది, ఆయన నిజంగానే అన్నంత పని చేస్తే అంది శారద. చేస్తే ఏమవుతావు? నువ్వు హాయిగా ఉంటావు, ఏదో ఒక ఉద్యోగం దొరక్కపోతుందా అంది సహజ. ఉద్యోగం దొరికితే చాలా అని అడిగింది శారద. చాలకా అందామె. నీకు తెలియదులే సాజీ, అసలు పెళ్ళి అవ్వకుండానే ఉండాలి గాని ఒకసారి పెళ్ళయిందంటే నువ్వు చెప్పేవన్నీ కుదరని విషయాలు. అతని నుంచి విడిపోయి అమ్మ వాళ్లను బాధ పెట్టి పిల్లలకు లేనిపోని అశాంతి కలిగించి ఏమిటి వీటి వల్ల లాభం? నేను చక్కని పెయింటింగులు వేస్తాను అంతేనా? వాటి వల్ల ఏమిటి ప్రయోజనం? ఎవరిని ఉద్ధరిస్తాయవి? ఇంతమందిని బాధ పెట్టి నేను నానా కష్టాలు పడి బొమ్మలు వేసి వేసి ఏం చేయను వాటిని? కొన్నాళ్లకు ఆసక్తి పోతే, కనీసం తగ్గితే అప్పుడేం చేయను? కనీసం పిల్లలు లేకుండా ఉంటే అదో రకం. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తును రిస్క్ చేయలేను అంది శారద. నీకో సంగతి చెప్తాను అంది సాజీ. ఒకసారి నేను ఒక చిత్రకళా ప్రదర్శనకు వెళ్ళాను. ఆ చిత్రకారుడు ఈయన పై ఆఫీసరు. ఆ ఆఫీసర్ మెప్పు కోసం ఈయన ఆఫీసరు ఆహ్వానించగానే మా ఆవిడకు బొమ్మలు వేయడం వచ్చు, తీసుకొస్తా అని చెప్పి నన్ను తీసుకెళ్లారు. ఆయన చాలా మంచి చిత్రకారుడు. చాలా మంచి పెయింటింగ్లు 5-6 ఉన్నాయి ఆయన దగ్గర. వాటిని చూస్తుంటే ఒక వంక ఆనందం, ఇంకోవైపు బాధ. ఇట్లా చిత్ర ప్రదర్శన ఏర్పాటు చేయగల శక్తి, కళ నాకు ఉన్నాయి. చేయగలిగితే? కానీ వీలు కాదు, కుదరదు. ఆ ఆఫీసర్ని ఆయన భార్యను నాకు పరిచయం చేశారు. ఆ ఆఫీసర్ గారి భార్య కలుపుగోలు మనిషి. మీ వారి చిత్రాలు చాలా బాగున్నాయండి అంటే, బాగుండక ఏం చేస్తాయండి, ప్రాణాలన్నీ అందులోనే పెట్టి వేస్తుంటే ఆయనకు బొమ్మ వేసే మూడు వచ్చి ఆ బొమ్మ పూర్తి చేసేదాకా ఆయన ప్రాణాలు నా ప్రాణాలు కూడా దాని మీదనే.
ఆయన గదిలో కావలసినవన్నీ అమర్చాలి. అరుపులు చప్పుళ్ళు లేకుండా చూడాలి. ఎవరూ ఆయన్ని పలకరించకుండా కాపలా కాయాలి. అర్ధరాత్రి దాకా టీలు సప్లై చేయాలి. నానా పాట్లు పడితే గాని చిత్రం పూర్తవదు. పూర్తయ్యాక మాత్రం ఆ చిత్రాన్ని, ఆయన కళ్ళల్లో తృప్తిని చూస్తే ఇన్నాళ్ల శ్రమ ఫలించిందనిపిస్తుంది అంది ఆవిడ సంతోషంగా. అవునే, అది ఆవిడ విధి, భార్య ధర్మం. దానిని ఆమె సక్రమంగా నిర్వహించి సంతోషిస్తోంది. భార్యకు సహకరించి ఆమెలోని కళను పైకి తీసుకురావడం భర్త ధర్మంగా ఏ శాస్త్రాలు పురాణాలు చెప్పలేదు. సహజ పళ్ళు నూరుతూ అంది. అవునే, నేను అలాగే అనుకున్నాను. నా భర్త ప్రోత్సాహం ఉంటే నేను ఇలాంటి ప్రదర్శన ఏర్పాటు చేసుకోవచ్చు అనుకుంటూ చాలా బాధపడ్డాను. ఆ మర్నాడు ఆ ఆఫీసర్ని మా ఇంటికి భోజనానికి పిలిచారు ఈయన. ఆయన నేనేమన్నా చిత్రాలు గీస్తున్నానా అని అడిగాడు. పెళ్ళయ్యాక పిల్లలు పుట్టాక నాకు ఆ ఆసక్తి పోయిందండి. మొన్న మీ చిత్రాలు చూస్తుంటే గిల్టీగా అనిపించింది. కళను మూలన పడేశానే అని అన్నాను. అదంతా నా తప్పే అయినట్లుగా. అప్పుడు ఆయన మాట్లాడిన మాటలు నాకు సరిగా అర్థం కాలేదు, కానీ నా దిగులు తగ్గించాయి సాజీ. ఆయన గొడవంతా ఆయన చెప్పుకున్నాడు. ఆయన అంటాడు, కళను ప్రోత్సహించేవారే లేరు. నేను 10 ఏళ్ల నుంచి చిత్రాలు గీస్తూనే ఉన్నాను. మా ఆవిడ తప్ప మెచ్చుకునేవారు లేరు, ప్రోత్సహించేవారు లేరు. మొన్న ప్రదర్శన ఏర్పాటు చేయడానికి నానా తిప్పులు పడ్డాను. చాలా ఖర్చు భరించాను. ఏమైంది? ఎవరో వచ్చారు, చూశారు, వెళ్ళారు, అయిపోయింది. ఇక నా జీవితంలో మళ్ళీ ఇంకో ప్రదర్శన ఏర్పాటు చేయగలననే ఆశ నాకు లేదు. ఎన్నాళ్ళిలా నా కోసం నేను బొమ్మలేసుకోగలుగుతాను? జనానికి నా బొమ్మల మీద ఆసక్తి ఎలా కలుగుతుందో, దానికి ఏం చేయాలో నాకు తెలియడం లేదు. కొన్నాళ్లకు నాకు విరక్తి వచ్చేస్తుంది. ఈ చిత్రకళ ద్వారా ఏమీ సాధించకుండానే నా జీవితం పూర్తవుతుంది. మరెందుకీ తపన? ఈ తపన వల్ల బాధ తప్ప సుఖం లేదు. మీరు మానేయడమే మంచిదైంది అన్నాడు ఆయన. అన్ని అవకాశాలున్న ఆయనే అలా మాట్లాడితే, అంత శక్తి ఉన్న ఆయనే అలా నిరుత్సాహపడుతుంటే నాకెందుకు ఈ గోల? ఏదో చిన్నతనంలో బొమ్మలు వేశాము. ఆ అధ్యాయం అంతటితో అయిపోయింది. మా ఆయనకు ఆసక్తి ఉంటే బాగుండేది, లేదు. ఆయన ఇంకాస్త సరదా మనిషి అయినా బాగుండేది, కాదు. అది నా దురదృష్టం. ఉన్న జీవితం అసంతృప్తిగానే ఉంది. కానీ దానికే అలవాటు పడుతున్నాను, రాజీ పడుతున్నాను. అంతకంటే చేయగలిగింది లేదు. నువ్వు నా కోసం బాధపడి నా బాధ రేపి నానా గొడవ పడకు. నీలాంటి మంచి స్నేహితురాలుంది, అది చాలదు అంది శారద. శారద మాటలు సహజను ఆలోచనలో పడేశాయి. చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుంది శారద. ఏమిటే బాగా దిగులు పడుతున్నావా నా కోసం అంది ఉత్సాహం లేని నవ్వు నవ్వుతూ.
కాదే, ఆలోచిస్తున్నాను. సరే, బొమ్మలేసి ఎవరిని ఉద్ధరించాలి? ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనమూ లేని దానికోసం ఈ సంసారాన్ని వదిలేయటం కంటే దాన్నే వదిలేయడం మంచిది కదా అన్నావు. ఆ విషయం నాకు ఏమీ తోచడం లేదు. కానీ ఇంకో విషయం ఉందే. నీ భర్త పెత్తనాన్ని నువ్వెందుకు సహించాలి? అతను ఆజ్ఞాపిస్తే నువ్వెందుకు పాటించాలి? అతనికి ఇష్టం లేని పనులు నువ్వెందుకు మానాలి? అట్లా నీ ఆత్మగౌరవం చంపుకోవడం ఎందుకు అని అడిగింది. పిల్లల కోసం, సంసారం కోసం అని చెప్పింది శారద. ఆత్మగౌరవం లేకుండా అది సంసారం కాదు, బానిసత్వం. పిల్లల్ని నువ్వు పెంచుకోలేవా అని అడిగింది సహజ. సాజీ, నేను అలా ఉండలేనే, అంత ధైర్యం నాకు లేదు. నేను ఈ పరిధిలోంచి బయటకు రాలేను, రాను, బాధపడుతుంటా, అశాంతిగా ఉంటా, కుమిలిపోతుంటా. కానీ దీని నుంచి మాత్రం బయటపడలేను, అది నా వల్ల కాదు. రమ అదృష్టవంతురాలు, పూర్తిగా సంసారంలో మునిగిపోయింది. దానికి ఏ అసంతృప్తి లేదు. నాకు అశాంతి ఉంది, అది లేకుండా ఉండలేను, దాన్ని పోగొట్టుకోనూ లేను. ఒక్కో రోజు నరకంగా ఉంటుందే అంది శారద. శారద అసహనంగా కణతలు రుద్దుకుంటూ కూర్చుంది. తలనొప్పిగా ఉందా? జాలిగా అడిగింది సహజ. అంది శారద. టీ తాగుతావా అని అడిగింది. అంది శారద. సహజ లేచి టీ పెట్టి తెచ్చేసరికి శారద ఆ కుర్చీలోనే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కళ్ళ నుంచి కన్నీరు కారుతోంది. సహజకు గుండె పట్టేసినట్లయింది. శారదలా కుమిలిపోయేవాళ్ళు ఎందరో అనుకుంటూ. సహజ శారద కన్నీరు తుడిచి టీ ఇచ్చింది. శారద టీ తాగుతూ, నా గురించి ఆలోచించకే, నేను వచ్చినప్పుడల్లా పాత కబుర్లన్నీ చెప్పి నవ్వించి పంపు, ఆ ఆనందమైనా ఉండని అంది. చెబుతాను, పాత కబుర్లు కాదు, కొత్త కబుర్లు చెబుతాను. నీకు జీవితం మీద ఉత్సాహం కలిగిస్తాను. ఆ ఉత్సాహం ఉంటేనే నువ్వు నీ జీవితం గురించి ఆలోచిస్తావు. అలా ఆలోచింపచేయలేకపోతే మన స్నేహానికి అర్థం లేదు. ఎప్పుడూ గతంలోనే బతికేవాళ్ళు మనుషులు కాదు, దెయ్యాలు అంది సహజ. అయితే నేను దెయ్యాన్నే అంది శారద. నేను మాత్రం మనిషినే, మనుషులు దెయ్యాలతో స్నేహం చేయరు అంది సహజ. కానీ దెయ్యాలు మనుషుల్ని పడతాయి, నేను నిన్ను పడతాను అంటూ శారద నవ్వింది. అసలు దెయ్యాలే అబద్ధం అంది సహజ. మరి నువ్వే అన్నావు గతంలో బతికేది దెయ్యాలని. నేను కూడా మనిషినేనే, నా మీద కోపం తెచ్చుకోకు, జాలిపడు. కోపం తెచ్చుకుని నా స్నేహం మానేస్తే నా కోసం నువ్వేమీ చేయలేవు. జాలిపడి స్నేహం చేస్తే ఏ చిన్న సహాయమైనా చేయగలవు అంటూ శారద వెళ్ళడానికి సిద్ధమైంది. మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగింది సహజ. మా ఆయన క్యాంపుకి వెళ్ళినప్పుడు అని చెప్పింది. ఈసారి పిల్లల్ని తీసుకురా, ప్రసాద్ నా మీద పోట్లాడుతున్నాడు. నువ్వు పిల్లల్ని కనవు సరే, స్నేహితుల పిల్లల్ని కూడా ఇంటికి రానివ్వవా అని. మీరు పిల్లల్ని తీసుకుని మా ఇంటికి రావద్దు అని నేను మీతో చెప్పానట అని చెప్పింది. నీకు పిల్లల కోడి అనే బిరుదుండేదని ప్రసాద్ గారికి చెప్పలేదా? చిన్నప్పుడు ఎప్పుడూ 10 మంది పిల్లల్ని వెంటేసుకుని ఆడిస్తూ ఉండేదానివిగా. ప్రసాద్కి ఎందుకు అన్యాయం చేస్తున్నావు అంది శారద.
సహజ నవ్వింది. శారదను పంపి సహజ ఆలోచిస్తూ కూర్చుంది. ఆడవాళ్లలోని శక్తులను, కళలను సమాజం అణగదొక్కేస్తుంది నిజమే గాని మగవాళ్లకైనా సమాజం ప్రోత్సాహం ఇవ్వడం లేదనే విషయం కూడా అబద్ధం కాదు. కాకపోతే వాళ్లకు ప్రయత్నించే అవకాశమన్నా ఉంటుంది. ఆడవాళ్లకు అది ఉండదు. నిజమే, సమాజం ఏమీ బాగోలేదు. ఎవరూ సుఖంగా లేరు. ఆడవాళ్ల స్థితి మరీ భయంకరంగా ఉంది. అసలు తిండి కోసమే 24 గంటలు పనిచేయాల్సిన వాళ్ల స్థితి ఏమిటి? తినడానికి ఇంత ఉండి ఆలోచించే తీరిక స్థిమితం ఉన్నవాళ్ళ విషయమే ఇలా ఉంటే నాలుగు వేళ్ళు నోట్లోకి పోవడమే కష్టమైన వాళ్ళ సంగతి ఏమిటి? వాళ్లలో కళలు, సృజనాత్మకత శక్తులు అన్నీ మట్టి కొట్టుకోపోవడమేగా. ఇక ఆ తర్వాత ఆడవాళ్ల విషయం ఏమిటి? ఆ తరగతి ఆడవాళ్ల విషయం ఏమిటి? వాళ్ళు జీవితాన్ని గురించి, జీవనోత్సాహాన్ని గురించి ఏం ఆలోచిస్తారు? వాళ్లకు నా మాటలు, ఆలోచనలు హాస్యాస్పదంగా కనబడతాయా? ఊరవతల నీరింకిన చెరువు పక్క చెట్టు నీడ గోనెలతో, కుండలతో ఎటు చూస్తే అటు దుఃఖం. పటు నిరాళ చెరసాలలు, ఉరికొయ్యలు, కాలువలో ఆత్మహత్య, దగా పడిన తమ్ములారా, మీ బాధలు, మీ గాథలు అవగాహన నాకవుతాయి. నాకవుతాయా? అవవు. అవి నాకు అవగాహన అయితే ఆ బ్రతుకుల జీవిత సూత్రమేదో నా చేతికి చిక్కితే తప్ప నా అయోమయం పోదు. అప్పటిదాకా ఈ అశాంతి తప్పదు. దేశం ఎంత భయంకరంగా ఉంది. ఆకలి, అజ్ఞానం, నిరుద్యోగం, అవినీతి, అన్యాయం. ఎవరు దీన్ని బాగు చేస్తారు? ఎలా చేస్తారు? నేనేం చెయ్యాలి? ఇవాళ మీ స్నేహితులు వచ్చినట్లున్నారు. ప్రసాద్ మాటలతో సహజ ఈ లోకంలోకి వచ్చింది. ఆలోచనలు ఆగిపోయాయి. ఎలా తెలిసింది అని అడిగింది. నీ మొహం చూస్తేనే తెలిసింది. మీ స్నేహితులతో నవ్వుతూనే మాట్లాడతావు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇక ఆలోచనల్లో పడి నాతో మాట్లాడవు. ఇదెక్కడి గోలా అని అడిగాడు. సరేగాని ఇలా కూర్చో, నీతో మాట్లాడాలి. ఇవాళ శారదొచ్చింది అని చెప్పింది. అంటూ ప్రసాద్ ఓ కుర్చీలో కూర్చున్నాడు. శారదకు తన సంసారం చాలా అశాంతిగా ఉంది. కానీ వదిలి రానంటుంది. ఆ అశాంతిలోనే ఉంటుందిట. నాకు చాలా కోపం వచ్చింది. అసలు తన కోసం నేనెందుకు బాధపడాలి? సహజ బుర్రంతా గందరగోళంగా ఉంది. బాధపడమని ఎవరన్నారు అన్నాడు ప్రసాద్. ఎవరన్నా అంటే బాధపడతారా? ఇక శారదతో చెప్పేస్తా, నీ సంసారం గొడవలేవి నాతో చెప్పకు. నేను నీకు పాత కబుర్లు చెప్పి ఎంటర్టైన్ చెయ్యను. నీ గురించి ఆలోచించను. నీతో స్నేహం ఇంతకు ముందులా చెయ్యను, చేయలేను అని అంది సహజ. సహజ, ప్రతిసారి నువ్వు ఈ విషయంలో పొరపాటు చేస్తూనే ఉన్నావు. నీకు అజ్ఞానం అంటే కోపం ఉండవచ్చు కానీ అజ్ఞానానికి బలయ్యే మనుషులంటే కోపం ఉండకూడదు. ఎదుటి వాళ్ళ అజ్ఞానాన్ని ఉపయోగించుకుని లాభం పొందే వాళ్ళను ద్వేషించు కానీ ఆ అజ్ఞానంతో బాధపడే వాళ్ళను ప్రేమించు అని చెప్తున్నాడు. సరేలే, ఆపు నీ ఉపన్యాసం, నా బుర్రంతా గందరగోళంగా ఉంది.
అలా గందరగోళంగా ఉండి అలా అన్నాను గాని శారదను ద్వేషిస్తానా? ఎలా ఈ దేశం బాగుపడేది అంటుంది. అమ్మో చచ్చాం, ఆడవాళ్ళ గురించి కాకుండా నువ్వు దేశం గురించి కూడా ఆలోచిస్తున్నావా? ఇక నాకేది దారి హాస్యంగా అన్నాడు ప్రసాద్. నువ్వు సీరియస్గా మాట్లాడదలుచుకోకపోతే ఇక్కడి నుంచి వెళ్ళు విసుక్కుంది సహజ. నేను సీరియస్గా మాట్లాడితే ఉపన్యాసం అంటావు కదా. సరే, ఇవాళ నీ మూడు బాగున్నట్లు లేదు, ఏదన్నా మంచి పుస్తకం చదువుకుందాం రా అన్నాడు. కొత్త పుస్తకాలు ఏవీ లేవు అంది సహజ. పోనీ పాతవే అంటూ ప్రసాద్ పుస్తకాలు వెతకడం మొదలెట్టాడు. ఓకే, నాలుగో భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఐదో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.